ఈరోజు మా అవ్వ కోసం ఈ చికెన్ తో కేఎఫ్సి చేస్తున్నా. అల్లం పేస్టు, కారం కొద్దిగా, పసుపు కొంచెం, రాక్ సాల్ట్ కొంచెం, గరం మసాలా కొంచెం, పెరుగు వేసేసుకుందాం, నిమ్మరసం. ఈ కేఎఫ్సి పౌడర్ తయారు చేసిన విధానం కావాలంటే కింద లాంగ్ వీడియో లింక్ ఉంటది, చూడండి. కూలింగ్ వాటర్, కూలింగ్ వాటర్ ఎందుకంటే చికెన్ పౌడర్ లో వేసి వాటర్ లో డిప్ చేసి ఆయిల్లో వేస్తే క్రిస్పీ క్రిస్పీగా ఉంటది, అందుకని. ఈ చికెన్ ని ఈ పిండిలో కలిపేసుకుందాం. తర్వాత వాటర్లో డిప్ చేసుకుందాం. తర్వాత మళ్ళీ రెండోసారి పౌడర్లు వేసుకుందాం. ఈ కేఎఫ్సి చికెన్ని ఆయిల్లో వేసుకుందాం.
ఇందాక పేపర్లో చెప్పింది నేనా?
కేఎఫ్సి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మా అవ్వ చేత టేస్ట్ చేపిద్దాం. మా అవ్వకి లెగ్ పీస్ ఇద్దాం, ఎట్లా ఉందో టేస్ట్ చేసి చెప్పొద్ది. చూడవ్వా, టేస్ట్ చూడవ్వా,
చూస్తామ్మా.
ఎట్లాగుందా?
కేఎఫ్సి బాగుందమ్మా, సూపర్గా ఉంది, బాగా చేసావా.
ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా మనవరాలా మజాకా.